హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చాలామందికి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి కూర అవి ఎలా వండాలో తెలీదు. అయితే నేను ఈరోజు ఏటమాసం కైమా అంటారు కదా, అది తీసుకున్నానండి. అది ఎలా వండాలో చూపిస్తాను మీకు. అంటే తెలియని వాళ్ళకండి, తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం. ఇదిగోండి, గ్యాస్ వెలిగించుకుందాం. ఇదిగోండి, చిన్న కళాయి పెట్టుకుందాం. నూనె అండి ఇది, అంటే గానుగ నూనె అంటారు కదా, ఆ నూనె ఇది. మామూలుగా మనం ఎప్పుడు వాడే రిఫైండ్ ఆయిల్ అవి కాదండి, గానుగ నూనె. గానుగ నూనె అంటే తెల్ల నువ్వుల నూనె. బాలింతలకి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి ఈ ఆయిల్ అయితే చాలా మంచిది. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసి పెట్టాలండి, అంటే నడుము నొప్పి అవి రాకుండా ఉంటాయంట. మన పెద్దవాళ్ళు చెప్పిన మాట అది. ఇదిగోండి, ఆయిల్ వీడెక్కింది. ఇదిగోండి, ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం అంత సిమ్లో పెట్టుకుందాము. పెట్టుకొని ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఇది వేసేసుకుందాం ఫస్ట్. అల్లం వెల్లుల్లి జీలకర్ర అండి, ధనియాలు కొద్దిగా పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే ఇందులోనే కొంచెం వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. నేనైతే రోట్లో కొట్టానండి ఇది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అటువంటి ఏమీ వేయకూడదు, అంటే నీరు వస్తాయి అంటారు కదా, కుట్టుల దగ్గర నీరు పడతాయి అంటారు కదండి, అందుకని అటువంటి ఏమీ వేయకూడదు. ఇదిగోండి ఆయిల్ చూసారా, ఒకసారి చూపించండి. ఇదిగోండి పప్పు నూనె అయితే ఇదిగోండి ఇలాగ బబుల్స్ వస్తాయి అన్నమాట పైకి. కానీ ఇది చాలా మంచిదండి, బాలింతలకి ఆపరేషన్ చేయించుకునే వాళ్ళకి కూడా చాలా మంచిది ఈ ఆయిల్. ఇదైతే కంపల్సరీగా వాడాలి. ఫ్యూచర్లో మనం ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకూడదు అనుకుంటే ఈ ఆయిల్ అయితే తప్పనిసరిగా వాడాలండి. ఇదిగోండి ఇప్పుడు మటన్ ఉంది కదా, మటన్ వేసేసుకుందాం. వేసేసుకొని చక్కగా చిన్న మంట మీదే మగ్గనివ్వాలండి, ఎందుకంటే వాటర్ అవి కూడా ఎక్కువ వేసేసి గ్రేవీ లాగా కాదు, చక్కగా నూనెలోనే వేగేలాగా నూనెలోనే ఉడికేలాగా వండుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, మూత పెట్టుకుందాం. మంట సిమ్లోనే పెట్టుకొని, సిమ్ము మీడియంలో పెట్టుకోవచ్చండి, హైలో కాకోకుండా మీడియంలో పెట్టుకుంటే చక్కగా ముక్క మెత్తగా ఉడుకుతుంది. మూత పెట్టుకుందాం.
ఇదిగోండి, మూత తీసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి ఇదిగోండి వాటర్ కూడా ఇందులో వచ్చింది కదా, ఇంకిపోయింది. ఇప్పుడు మనం ఇంకా కొంచెం మంట తగ్గించుకొని సన్న మీడియంలో పెట్టుకొని చక్కగా నూనెలోనే మగ్గనివ్వాలండి. బాగా నూనెలోనే మగ్గాలి ఇది కర్రీ అయితే. మళ్ళీ మూత పెట్టుకుందాం. కారం ఎక్కువ వేయకూడదు, మసాలాలు కూడా ఎక్కువ వేయకూడదండి. ఏదో జస్ట్ ఒక అర స్పూను వేయాలి కారం అంతే. మసాలాలు అయితే గరం మసాలాలు అటువంటివి ఏమీ వేయకూడదు. ఎందుకంటే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి మొత్తం బాడీ అంతా కదులుతుంది. కదులుతున్నప్పుడు అవయవాలు కూడా కదులుతాయండి. దానివల్ల అన్నీ కొంచెం లోపల అవయవాలు పచ్చిగా ఉంటాయి. మనం ఎక్కువగా మసాలాలు అవి వేసి పెట్టామంటే వాళ్ళకి అంటే ఆరాయించుకుంటాకి టైం పడుతుంది. అది ఈ లోపల గ్యాస్ ఫామ్ అయిపోయి వాంతులు అయ్యే అవకాశం ఉంది, మోషన్స్ కూడా అయ్యే అవకాశం ఉందండి. అందుకని మసాలాలు అవి అయితే తక్కువ వేసి పెట్టాలి. కొంచెంసేపు ఇలా ఉంచుకుందామండి. సన్న మంట మీదే అలా వేగనిద్దాము. ఒకసారి చూద్దామండి మళ్ళీ. ఇదిగోండి ఒకసారి, ఇదిగోండి ఇందులో వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయింది. ఇదిగోండి ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం కూరకు తగినంత ఉప్పు కూడా కొద్దిగా తగ్గించే వేయండి. ఎందుకంటే కొంచెం బీపీ అవి అంటే ట్యాబ్లెట్లు అవి వాడుతుంటారు కదా, దానివలన కొంచెం బీపీ అవి ఇదిగా అనిపిస్తాయి నీరసంగాను. కొంచెం ఉప్పు అయితే తగ్గించేయండి. అదిగోండి ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇగోండి కారం చెప్పాను కదా, ఆ మామూలు మనం విడిగా అయితే ఆ కూరకైతే నేను వేసే కారం అయితే కరెక్ట్ కాదు. కాకపోతే ఆపరేషన్ వాళ్ళకి బాలింతలకైతే కొంచెం తక్కువగానే పెట్టాలండి. ఇదిగోండి అర టీ స్పూను కారం సరిపోతుంది. మనం అల్లం వెల్లుల్లిపాయ ధనియాలు జీలకర్ర వేసాం కాబట్టి సరిపోతుందండి. అది ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. మూత తీసుకొని చూద్దామండి ఒకసారి. ఆ స్మెల్ అయితే చాలా బాగుందండి. కూర అది ఆయిల్ బట్టి స్మెల్ బాగా తెలుస్తుంది. పచ్చిమ కూరలు వండే ఆ స్మెల్ అయితే తెలిసిపోతుందండి విడిగానే. ఇదిగోండి ధనియాల పేస్ట్ వేసుకుందాం. ఎక్కువ వద్దండి, ఒక అర టీ స్పూన్ వేసుకుందాం.
చాలండి, అది సరిపోతుంది. కొంచెం మంట పెంచుకొని ఒకసారి కలిపి అదంతా పట్టేలాగా. ఇదిగోండి కొత్తిమీర ఇదిగోండి కొంచెం వేసుకుంటున్నాను. ఎక్కువ అవసరం లేదండి, కొత్తిమీర కూడా కొంచెం ఏదో ఒక 4 రెమ్మలు అన్నట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఏదో స్మెల్ కోసం, అంటే మటన్ కొంచెం స్మెల్ వస్తుంది కదా, ఇష్టం లేని వాళ్ళు మరీ ఇదిగా అంటారు. కానీ మటన్ అయితే చాలా మంచిదండి ఆరోగ్యానికి. మనం ఎప్పుడూ రొటీన్గా తినం కదా, ఎప్పుడైనా ఒకసారి కాబట్టి దానివల్ల ప్రాబ్లం ఏమీ లేదు. మటన్ అయితే కంపల్సరీగా తినొచ్చు అందరూ కూడా. వాటర్ పోస్తానండి ఇప్పుడు. ఇగోండి ఈ గ్లాస్ ఉంది కదా, పావు సెట్ గ్లాస్ ఉంటుంది, ఇది పోసేస్తాను. పోస్తే ఏమవుద్దంటే అండి తొందరగా ఉడుకుద్ది. అది ఉడికి మనం తిన్నప్పుడు కూడా కొంచెం తొందరగా అరుగుదల వస్తుందన్నమాట. అంటే మెత్తగా ఉడుకుద్ది కదండి, మెత్తగా బాయిల్ అవుతుంది, దానివలన మనకి తొందరగా అరుగుదల అవుతుంది. ఇంకో విషయం అండి, ఇప్పుడు మనం ఇది తింటాం కదా, అది చపాతీలోనైనా తినొచ్చు, రైస్లోనైనా తినొచ్చు. మళ్ళీ ఇంకోటండి, రాగి పిండి, అదే సంగటి అంటారు కదా, పిండి తోప అంటారు, దాంట్లోనే బాగుంటుంది, చపాతీలోని బాగుంటుంది, రైస్లోనైనా బాగుంటుందండి ఈ కర్రీ. తప్పకుండా అయితే అందరూ వాడాలి, మామూలు వాళ్ళు కూడా తినొచ్చు. వాళ్ళు ఎలా అంటే మనం చికెను అవి ఎలా వండుకుంటాం, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసి అలాగా. మూత పెట్టుకుందామండి, ఉడకనివ్వాలి బాగా. మామూలు వాళ్ళకి వండేప్పుడైతే ఉల్లిపాయలు అవన్నీ వేసుకొని వండుకోవచ్చు. ఇదైతే నేను చెప్పేది బాలింతలకి, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి మాత్రమే. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. కర్రీ అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఆయిల్ పైకి తేలుతుంది కదా, అలా ఉండాలి. మనం వేసిన వాటర్ అయితే ఇంకిపోయింది మొత్తం కూడా. వాటర్ పోసుకుంటాం ఎందుకంటే కొంచెం మెత్తగా ఉడుకుద్దని, కానీ వాటర్ అయితే మొత్తం ఇంకిపోవాలి. ఇదిగోండి ఇదిగోండి చాలా మెత్తగా ఉడికింది. ఇలా ఉండాలండి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకైతే ఇలాగే వండాలి కర్రీ అయితే. తెలియని వాళ్ళ కోసం అండి ఇదైతే నేను ఇప్పుడు వీడియో చూపించేది.
ఇదిగోండి, దీంట్లో కాంబినేషన్ చపాతీ బాగుంటుందని చెప్పాను కదా. ఇదిగోండి, నేనైతే చపాతీ చేసుకుంటున్నాను. ఇది కూడా దీంట్లో కూడా గానుగ నూనె వేసుకుంటాను, వాటితోనే ఇది చపాతీ అయితే తయారు చేసుకుంటానండి. ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.